అయిపోయిన పెళ్లికి మన ముఖ్యమంత్రి గారు బ్యాండ్ బాజా ఎలా వాయిస్తున్నారో ఒకసారి చూడండి. ఇప్పుడు దావోస్ పర్యటనకు పోతున్నాడు మన ముఖ్యమంత్రి గారు అండ్ ఓటుకు నోటు నిందితులు కొంతమంది, మన ఉదయ్ సింహ, దాంతోపాటు ఇంకొక వ్యక్తి. సో ఇట్లా అందరు కలిసి ఈ దావోస్ పర్యటనకు పోతున్నారు. దేనికోసం పోతున్నారు? కొత్తగా ఏమైనా తీసుకొస్తారా లేకపోతే పాత వాటికే వీళ్ళు ఎంఓయూలు చేసుకొని వస్తారా అనేది ఒక ఎక్స్క్లూజివ్ కథనాన్ని మేము తీసుకురావడం జరిగింది. అయిపోయిన పెళ్లికి బాజాలు, దావోస్లో సీఎం మంత్రులు చేసేది ఇదేనా? గతంలోనే 40కి పైగా కంపెనీలతో సమావేశాలు, ఎలక్షన్ కోడ్తో ఆగిన ఒప్పందాలు, ఎంఓయు చేసుకొని పబ్లిసిటీ చేసుకోవడమే తరువాయి. ఇప్పటికే పిఆర్ కంటెంట్ సిద్ధం చేసుకున్న కాంగ్రెస్ మీడియా. రెండవ పేజీలో ఉన్నటువంటి వార్తని చదివి వినిపిస్తాం. మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది చూడండి మీరు. ఇది చూడండి, అయిపోయిన పెళ్లికి మన రేవంత్ రెడ్డి గారు ఎట్ట బ్యాండ్ బాజా చేస్తున్నారో చూడండి ఒకసారి. ఈ నెల 15 నుంచి దావోస్లో జరగనున్న వరల్డ్ ఎకానమీ ఫోరం వార్షిక సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు పాల్గొననున్నారు. రాష్ట్రం నుంచి వెళ్తున్న ప్రతినిధుల బృందం ఏం చేయబోతోందనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు మంత్రి హోదాలో కేటీఆర్ దావోస్ వెళ్లారు. దాదాపు 40కి పైగా కంపెనీల ప్రతినిధులతోటి చర్చించి తెలంగాణలో పెట్టుబడులకు ఒప్పించారు. ఇందులో కొన్ని పరస్పర అవగాహన ఒప్పందాలు కూడా పూర్తయ్యాయి. ఎన్నికల కోడ్ రావడంతో కొన్ని ఆగిపోయాయి. ప్రస్తుతం రాష్ట్రం నుంచి వెళ్తున్న టీము ఆయా కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవడం మాత్రమే మిగిలి ఉంది. వారితో కొత్తగా చర్చలు జరిపి వారిని ఒప్పించాల్సిన అవసరం ఏమీ లేదు. గతంలో కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు ఉన్న సమయంలోనే ఫాక్స్కాన్లు, లూలు, అమెజాన్ వంటి సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులకు అంగీకరించాయి. ఇప్పటికే పనులు ప్రారంభించాయి. అయితే కొద్ది రోజులుగా ఆయా కంపెనీల ప్రతినిధులు వచ్చి ముఖ్యమంత్రిని కలుస్తున్నారు. రేవంత్ రెడ్డి కృషి వల్లే సంస్థలు పెట్టుబడులకు ముందుకు వచ్చారంటూ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంది. చివరకు ముఖ్యమంత్రి అధికారిక ట్విట్టర్లో కూడా అదే విధంగా ప్రచారం చేసింది, అదేవిధంగా పోస్టులు పెడుతున్నారు. దీంతో ఇప్పుడు దావోస్ వెళ్లడం కూడా తమ మీడియాలో పిఆర్ స్టంట్స్ కోసం మాత్రమే విమర్శలు వస్తున్నాయి. దాదాపు 40 కంపెనీలతోటి గతంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి IT మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ పోయే అక్కడ చాలా 40 కంపెనీలతో మాట్లాడి కొన్నింటితో ఎంఓయూ చేసుకొని కొన్నింటితోని మాట్లాడి ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి అవి. సో ఇప్పుడు వీళ్ళు వెళ్ళి వాటితోని ఎంఓయూ చేసుకుంటే అయిపోతుంది. వీళ్ళు కొత్తగా వాళ్ళకు మన స్టేట్ పరిస్థితులను కానీ, స్టేట్ స్థితిగతులను కానీ, ఇక్కడ పెట్టుబడుల అనుకూలమైనటువంటి వాతావరణం ఈ విధంగా ఉందని కానీ చెప్పాల్సినటువంటి అవసరము, ఒప్పించాల్సినటువంటి అవసరం కూడా లేదనమాట. కేవలము వీళ్ళు వెళ్ళి ఎంఓయూ చేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి అప్పట్లో కీలకంగా ఉన్నటువంటి జయేష్ రంజన్ కూడా ఇప్పుడు వీళ్ళ వెనకాల పోతా ఉన్నాడు. సో కాబట్టి ఆ చర్చలు అవన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు కేవలం వాళ్ళు ఎంఓయూ చేసుకొని సంతకాలు పెట్టుకొని వస్తే సరిపోతుంది. సో అట్లనే ఇప్పుడు దానికి ఇక మీరు రాగానే పరంపర నిన్న మనం చూపిస్తాం కదా, నిన్న మనం ఒక వార్త చూపించలే, ఆ ఆపన్న హస్తం అనేటువంటి ఒక కాంగ్రెస్ హ్యాండిల్లో పరంపర, అది పెట్టుబడుల పరంపర రేవంత్ సర్కారులో అని చెప్పేసి. అవన్నీ అప్పటికే వచ్చినాయి, అప్పటికే రిబ్బన్ కటింగ్లు అయినాయి, అప్పటికే కొన్ని పనులు స్టార్ట్ అయిపోయినాయి, అప్పటికే కొన్ని ఈ కార్యక్రమాలన్నీ జరిగిపోయినాయి. అయినా కానీ వీళ్ళు వచ్చి జస్ట్ కర్టసీ కింద వచ్చి ముఖ్యమంత్రి గారు కలిసిపోతే దాన్ని కూడా మేమే తీసుకొచ్చినామని చెప్పేసి ప్రచారం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. సరే, సంతోషం, తీసుకొస్తే మంచిదే. దీంట్లో మీరు క్లెయిమ్ చేసుకోవడం, వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడం, జస్ట్ ఈ క్లెయిమ్లన్నీ పక్కన పెడితే రాష్ట్రానికి పెట్టుబడులు రావడం మంచిదే, 10 మంది పిల్లలకు ఉద్యోగాలు దొరకడం మంచిదే, మన రాష్ట్రానికి ఆర్థికంగా ఉపయోగపడడము మంచిదే. కానీ మనది కాని దాన్ని మనమే మనదే అని చెప్పేసి ఏదో సామెత మాడతారు కదా, మంది బిడ్డను ముద్దాడినట్టు. ఇప్పుడు మనం కష్టపడి తీసుకొస్తే దాన్ని క్రెడిట్ వేసుకుంటే మంచిది. కానీ అవి తీసుకురాకుండా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కంపెనీలు వాళ్ళు వచ్చి కలిసిపోయినా కానీ మాదే మాదే అని డబ్బా కొట్టుకోవడం ఎంతవరకు సమంజసం అనేది ఇక్కడ అసలు ప్రశ్న. అట్లనే సేమ్ అయిపోయిన పెళ్లికి బాజాలు కొట్టేందుకు, పెళ్లి బాజాలు కొట్టేందుకు రేవంత్ బ్యాచ్ ఇప్పుడు దావోస్కోతుంది. అది కూడా మన సొమ్ముతోటి. మళ్ళీ పోయేది వాళ్ళు మళ్ళా ఉదయసింహ, కర్రి శ్రీరాము, వీళ్ళంతా ఎవరు? ఉదయసింహ అనే ఓటుకు నోటు కేసులో ఆ సంచులు మోసుకపోయిన ఆయన, ఈ కర్రి శ్రీరామ్ అంటోడేమో ప్రాపగండలు వార్తలు రాసిన ఆయన. ఆ కర్రి శ్రీరామ్ గురించి కూడా రాసిన ఈడ. ఇగో, ప్రాపగండ వార్తలకు దావోస్ ట్రిప్ గిఫ్ట్. కర్రి శ్రీరామ్ పేరుకే పత్రికా ఎడిటర్, చేసేది పొలిటికల్ కన్సల్టెన్సీ. పొలిటికల్ కన్సల్టెన్సీ కంటే పచ్చిగా మనం ఊరలో చెప్పుకోవాలంటే రాజకీయ బ్రోకర్ అనమాట, పొలిటికల్ బ్రోకర్లు. సో అట్లాంటి పొలిటికల్ బ్రోకర్లలో ఈ బ్రోకర్ ఒకటి అనమాట. సో కాబట్టి ఈయన ఏం చేస్తారంటే పేరుకేమో పత్రిక ఓనరు, ఎడిటరు, కానీ ఆయన చేసేది మాత్రం మొత్తం పొలిటికల్గా, రాజకీయంగా ఏ పార్టీకి ఏ విధంగా పనిచేయాలి, వాళ్ళకు అనుకూలంగా ఎట్లా వార్తలు రాయాలనేటువంటి కార్యక్రమం ఉంటుంది. అది ఎక్కడెక్కడో చూపిస్తాం మీకు. అనుకూల వార్తలు రాస్తూ పార్టీలకు వలయడమే ఆయన పని. వేషాలు తెలిసి పక్కకు నెట్టిన రెండు పార్టీలు అక్కున చేర్చుకున్న రేవంత్ రెడ్డి ఎన్నికల టైంలో ఇతర పార్టీలకు వ్యతిరేకంగా వార్తలు ప్రతిఫలితంగా సర్కారు సొమ్ముతోటి ఇలా దావోస్ పర్యటనకు పోతున్నాడు ఈయన కర్రి శ్రీరామ్ అంటే ఆయన. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 15న దావోస్ వెళ్ళనున్నారు. ఆయనతో పాటు ఇద్దరు ప్రైవేటు వ్యక్తులు వెళ్తున్నారు. అందులో ఒకరేమో కర్రి శ్రీరాము డెక్కర్, అందులో ఒకరే ఈ కర్రి శ్రీరామ్ డెక్కన్ క్రానికల్ పత్రిక రెసిడెంట్ ఎడిటర్గా ఉన్న ఈ ఆయన సీఎంతో దావోస్ వెళ్తుండడం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన అయితే కర్రి శ్రీరామ్ చరిత్ర చాలా పెద్దదిగానే ఉంది. గతంలో రచయితగా ఓ పుస్తకం రాసిన ఆయన ఆ తర్వాత కొన్ని టాక్ షోలు చేశారు. ఆ తర్వాత పొలిటికల్ కన్సల్టెంట్ అవతారం ఎత్తారు. గతంలో కొద్ది రోజులు ఓ కేంద్ర మంత్రి సోషల్ మీడియా వ్యవహారాలు చూశారు. భారీగానే జీతభత్యాలు అందుకున్నారు. కానీ సరిగ్గా పనిచేయకపోయేసరికి అక్కడి నుంచి పంపించేశారు. ఆ తర్వాత అప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ దగ్గరకు వెళ్ళాడు. పార్టీకి పొలిటికల్ కన్సల్టెంట్గా పనిచేస్తానని అడిగాడు. కానీ అవసరం లేదని చెప్పేసింది అప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ. దీంతో ఆనాటి ప్రతిపక్ష పార్టీని కలిశాడు. 2018 ఎన్నికల్లో ఆ పార్టీ కోసం పనిచేశాడు. ఎన్నికల్లో అతడు చెప్పిన స్ట్రాటజీలన్నీ ఫెయిల్ అయ్యాయి. ఆ తర్వాత రాష్ట్రంలో ఎదగాలని చూస్తున్న మరో పార్టీని సంప్రదించి వాళ్ళు వద్దు పొమ్మన్నారు. ఇదే క్రమంలో కేసుల్లో ఎదుర్కొని కూలిపోయిన దశలో ఉన్న ఓ పత్రికకు ఎడిటర్ అయ్యాడు.
పెద్దగా జర్నలిజంలో అనుభవం లేకున్నా ఈ పదవి వచ్చిందంటే అతని లాబింగ్ ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఎడిటర్ సీట్లో కూర్చున్నాక పత్రికను అడ్డం పెట్టుకుని వ్యాపారవేత్తల మీద తప్పుడు కథనాలు రాసి బ్లాక్ మెయిల్ చేశాడనే ఆరోపణలు కూడా వచ్చాయి. చాలా మంది దగ్గర భారీగానే డబ్బులు వసూలు చేశారనేటువంటి ఆరోపణలు కూడా ఈయన మీద ఉన్నాయి. ఎడిటర్గా పార్ట్ టైం జాబ్ చేస్తూ తాను 2018లో పనిచేసిన పార్టీ అధ్యక్షుడు ప్రస్తుతము ముఖ్యమంత్రికి దగ్గరయ్యాడు. సో మొన్నటి ఎన్నికలకు ముందు ఎన్నికల సమయంలో ఆయన కనుసన్నల్లో పత్రిక నడిపారనేటువంటి విమర్శలు ఉన్నాయి. ఎన్నికల సమయంలో ఇతర పార్టీల ఇమేజ్ డ్యామేజ్ చేసేలా టార్గెట్ చేస్తూ వార్తలు రాశారని ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల్లో ఆయన చేసిన సాయానికి గుర్తించిన ముఖ్యమంత్రి సర్కారు సొమ్ముతోటి దావోస్ తీసుకుపోతున్నారని విమర్శలు వస్తున్నాయి. అసలు ఎవని సొమ్ము ఎవడు కులుకుతున్నాడు ప్రజలారా, అర్థమవుతుందా మీకు? ఈయన ఎవరయ్యా అంటే ఈయన డెక్కన్ క్రానికల్కు ఎడిటర్. ఈయన డెక్కన్ క్రానికల్ అంటే అనే పేపర్కి ఎడిటరు. సో ఆ పేపర్లో మొన్నటి ఎన్నికల దాకా మొత్తం అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలి, ప్రాపగండా వార్తలు రాయాలి, కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి వార్తలు రాయాలి. సో దాంతో అలా చేసినందుకు ఈయనకు ఇప్పుడు దావోస్ ట్రిప్పు, అది ఎవరు మనం కట్టినటువంటి పనులతోటి జనం సొమ్ముతోటి ఇప్పుడు కులుకుతందుకు ఈ రాజకీయ బ్రోకరు దావోస్ పోతున్నాడు అన్నమాట. ఇది జరిగినటువంటి వ్యవహారం. అంటే నువ్వు ముఖ్యమంత్రికి అప్పుడున్నటువంటి పార్టీ అధ్యక్షునికి పనికొచ్చినావు కాబట్టి నువ్వు నీ ఒక పత్రికని ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభంగా పేరున్నటువంటి మీడియాని అడ్డం పెట్టుకొని నీ స్వార్థానికి ప్రజలను తప్పుదోవ పట్టించి జరిగింది జరగనట్టు, జరగంది జరిగినట్టు ప్రజలను మిస్లీడ్ చేసి ప్రాపగండా వార్తలు రాసి ప్రజలను ఆందోళనకు గురి చేసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము నువ్వు పత్రికా పరంగా నువ్వు పనిచేసినావు కాబట్టి నీకు ఇవాళ రేవంత్ రెడ్డి అనేటువంటి తలకాయ ఇవాళ ప్రజల సొమ్ముతోటి నిన్ను వెనకకు తీసుకుపోతా ఉంది. అసలు ఈయన ఎక్కడ ఆంధ్ర, ఇక్కడ కానే కాదు తెలంగాణకు సంబంధమే లేదు ఈయనది. ఆంధ్రాకు సంబంధించినటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ముతోటి ఇలా దేశాలు కులుకుతందుకు పోతా ఉన్నాడు ప్రజలారా. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ఈడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదాయాన్ని దోషపెట్టేది ఆంధ్ర మీడియాకు రేవంత్ రెడ్డి గారు. అట్లానే ఇప్పుడు తీసుకుపోయి కుల్కబెట్టేది ఆంధ్ర రిపోర్టర్లకు, ఆంధ్ర జర్నలిస్టుకు. సో కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ నెల రోజులలోనే ఎన్ని సినిమాలు ఉంటే ఇంకా రేపు రేపు ఎన్ని ఉంటాయి, ఎన్ని సినిమాలు ఉంటాయి, ఎన్ని సినిమాలు ఉంటాయో మనమే అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ ప్రాపగండా వార్తలు రాసినందుకు ఈ మహానుభావుడికి ఒక గిఫ్ట్ ఇచ్చిర్రు, అదే దావోస్ పర్యటన అన్నమాట. అది మన సొమ్ముతోటి.